అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. ఈరోజు మనం చూడబోయే రెసిపీ స్వచ్ఛమైన సాంప్రదాయ రుచి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మనందరికీ ఎంతో ఇష్టమైన మినప సున్నుండలండి. అయితే మరి ఆలస్యం ఎందుకు, ఈ సులభమైన రుచికరమైన sunnundalu tayari విధానాన్ని స్టెప్ బై స్టెప్గా చూద్దాం రండి.
నమస్తే అందరికీ, welcome to my channel. నేను ఇప్పుడు మినప సున్నుండలు చేస్తున్నానండి. దానికోసం ఒక గ్లాస్ మినపప్పు తీసుకుని అది మంచిగా వేయించుకుందాం. సో ఇవి కొంచెం కలర్ మారి బ్రౌన్ కలర్ వచ్చేలాగా మంచి సువాసన వస్తాయండి. అప్పటి వరకు వీటిని వేయించుకుందాం. బియ్యం వేసుకుందామండి. మినపసున్ని దగ్గరగా పడిపోతుంది కదా, అందుకని కొంచెం బియ్యం వేసుకుంటే మనకి ఇలా క్రిస్పీగా వస్తుంది. ఇలా వేగితే చాలండి. ఇలా ఎర్రగా బ్రౌన్గా అయింది కదా, ఇలా వేగితే సున్నుండలకు మంచి కలర్ వస్తుంది. నాకు ఇలా 10 నిమిషాలు టైం పట్టింది. సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ వేయించుకోవాలి. వేయించుకున్న మినపప్పుని చల్లారాక మిక్సీ చేసి గ్రైండ్ చేసి ఇలా మెత్తగా పిండిలా చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మనం షుగర్ తీసుకుందాం. ఏ గ్లాస్తో మినపప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో బ్రౌన్ షుగర్ తీసుకుంటున్నానండి. అది ఆర్గానిక్ బ్రౌన్ షుగరు. దీన్ని కూడా వేసేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం కదండి. అది ఇలా అయింది. ఒకసారి తీసుకుని చూసుకుందామండి. ఇలా మెత్తగా పేస్ట్గా అయింది కదా. దీన్ని కూడా ఇప్పుడు ఆ మినపసున్ని పొడిలో ఈ పంచదారను కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదండి. ఒకసారి చూద్దాము. ఇలా పౌడర్లా అయింది కదా. దీన్ని కూడా ఆ మినపప్పు పౌడర్లో కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుందామండి. దీన్ని కూడా వేసేసుకుని నేను తీసి మొత్తం వేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ రెండింటిని ఇలా మిక్స్ చేసేసుకున్నాను కదండి. దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు దీన్ని వేడిగాను, ఈ వేడిగా ఉన్నప్పుడు అందులో సరిపడినంత వేసుకుందాం. కరిగించుకున్న నెయ్యి ఉంది కదండి, అది ఇందులో మధ్యలో కొంచెం పోసుకుందాము. దాన్ని బట్టి కొంచెం కొంచెంగా పోసుకుంటూ బాగా ఉండలు చుట్టుకుందామండి. ఈ నేతిలో ఇలా కలుపుకుంటూ నెమ్మదిగా ఉండల్లా చేసుకుందామండి. ఈ వీడియో కనుక కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే మాకు కామెంట్లు కూడా చేయండి. ఇలా బాల్స్ లాగా చేసుకుందామండి. వీటిని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలి. నేను మొత్తం ఒకేసారి వేస్తే నెయ్యి ఎక్కువ పడుతుంది. ఇలా చూసారు కదా, ఇలా చేసుకుంటే చాలు. దీంట్లో ఉన్న నెయ్యి అంతా బయటకు వస్తూ ఉంటుంది మనం అలా చుట్టుకుంటూ ఉంటే. వీటిని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే కొన్ని రోజులు నిల్వ ఉంటాయండి. ఒక 10 రోజుల వరకు కూడా ఉంటాయి. దీన్ని పక్కన పెట్టుకుని ఇంకొకటి చేసుకుందాం. ఈ నెయ్యిని ఇలా కలుపుకుంటూ చేసుకుంటూ ఉంటే నెయ్యి ఎక్కువ పట్టదు మనకి, కొంచెంతోనే ఎక్కువ ఉండలు చేసేసుకోవచ్చు.
చాలా సులభంగా తక్కువ పదార్థాలతో రుచికరమైన ఆరోగ్యకరమైన సున్నుండలు సిద్ధమయ్యాయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సాంప్రదాయ వంటకాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మళ్ళీ మరో కొత్త రెసిపీతో కలుద్దాం. Thank you for watching.
స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం.
కిచెన్స్ డిలైట్ నుండి సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ.